Welcome to Rajaneethi. YSR Congress party అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీని బాయ్కాట్ చేయటం, ఆ తర్వాత నేను వెళ్ళిన అసెంబ్లీకి మీరు ఎందుకు వెళ్ళటం అని చెప్పి ఆయన పార్టీ మిగతా 10 మంది ఎమ్మెల్యేలను కూడా వద్దని చెప్పడం అందరికీ తెలిసిన విషయం. ఆ తర్వాత ఆయన ఏదో మాక్ అసెంబ్లీలు పెడతాను, మాక్ అసెంబ్లీలు పెట్టి ఈ ప్రభుత్వాన్ని ఎండగడతా అన్నారు. వాటిని కూడా గాలికి వదిలేసి 2-3 రోజులకు ప్రెస్ మీట్ పెట్టుకున్నాడు. ఈ ప్రెస్ మీట్లో భాగంగా నిన్న కూడా ఒకటి పెట్టారు. ఈయన ప్రెస్ మీట్లకు ఒక ప్రత్యేకత ఉంటుంది. అదేంటంటే ఎంపిక చేసిన జర్నలిస్టుని, ఎంపిక చేసిన మీడియా సంస్థలు మాత్రమే ఆయన పిలుస్తారు. ఎందుకంటే ఆయన ఫేస్ చేయలేడు, ఆయనకు భయం. ప్రశ్నలు అడిగితే వాటికి సమాధానం చెప్పడం అంటే ఆయనకు చాలా భయం. సో అందుకనే మన చెప్పింది చెప్పినట్టు రాసుకుంటారు కదా పిల్లలు, టీచర్ చెప్తే పిల్లలు ఎలా రాసుకుంటారో అట్లా రాసుకునే సంస్థలని, రాసుకునే జర్నలిస్టులని పిలుస్తాడు అనుకుంటా. పిలిచి ఆయన అబద్ధాలని, ఆరోపణలని వండి వారుస్తూ ఉంటాడు. వాటిని వారు మాట్లాడకుండా వీళ్ళు రాసుకుని వస్తూ ఉంటారు. ఇప్పుడు నిన్నటి ప్రెస్ మీట్లో హైలైట్ ఏంటంటే చాలా విషయాలు చెప్పాడు, చాలా అసత్యాలు, అర్ధసత్యాలు, అభూత కల్పనలన్నీ చెప్పాడు, తప్పుడు ఆరోపణలు కూడా చేశాడు ప్రభుత్వం మీద. ప్రధానమైన ఆరోపణ చాలా హాస్యాస్పదమైంది ఏంటంటే, తెలుగుదేశం ప్రభుత్వం రిటైర్డ్ పోలీస్ అధికారుల నాయకత్వంలో ఒక టీంని ఏర్పాటు చేసిందంట. ఆ టీం వచ్చేసి గ్రామాల్లో, జిల్లా స్థాయిలో, నియోజకవర్గాల స్థాయిలో వైసీపీ నాయకుల్ని, సోషల్ మీడియా కార్యకర్తల్ని, యాక్టివ్గా ఉండే వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి, అట్లాగే వైసీపీ అనుకూల అధికారులను ఐడెంటిఫై చేసి ఆ వివరాలన్నీ ఈ టీంకి ఇస్తే, నాయకులు ఈ టీం తీసుకుంటే నాయకుల దగ్గర నుంచి వివరాలను తీసుకుని ఈ టీం వాళ్ళు ఆ వివరాలను ఎస్పీలకి ఫార్వర్డ్ చేసి ఎస్పీలతో కేసులు పెట్టించి పోలీసులతో టార్చర్ చేపిస్తున్నారట. సో దీనికోసం స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీం లాగా వీళ్ళు పనిచేస్తున్నారని ఒక ముగ్గురు పోలీస్ అధికారుల మీద ఆరోపణలు చేశారు. వాళ్ళు ఏబి వెంకటేశ్వరరావు గారు, యోగానంద్ గారు, ఆర్పి ఠాకూర్ గారు. ఈ ముగ్గురు కూడా రిటైర్డ్ ఐపీఎస్ అధికారులు.
రిటైర్ అయిపోయిన కొంతమంది తనకు అనుకూలమైన అధికారులను ఒక జట్టుగా తయారు చేశాడు. ఏబి వెంకటేశ్వరరావు అని ఒకడు, ఆర్పి ఠాకూర్ అని ఇంకొకడు, యోగానంద్ అని ఇంకొకడు. వీళ్ళందరూ చేసేది ఏంది? జిల్లాల్లో chandrababu ప్రభుత్వానికి ఎవరు వ్యతిరేకంగా ఉన్నారో, ఎవరు chandrababu మీద వేదికలు పెట్టి వేదికల పైన గట్టిగా నిలదీస్తున్నారో వారి పేర్లను టీడీపీ పార్టీ వర్గాల నుంచి, ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి వీళ్ళంతా సేకరిస్తారు. సేకరించి ఈ జాబితాల ఆధారంగా ఎస్పీలతో వీళ్ళు ఫాలో అప్ చేస్తారు.
ఒక్కొక్కరి విషయం తీసుకుంటే ఏబి వెంకటేశ్వరరావు గారి గురించి ఆరోపణ చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఏబి వెంకటేశ్వరరావు గారు chandrababu నాయుడుకి అనుకూలమైన అధికారి అనే chandrababu నాయుడు గారి ముద్ర కారణంగా 5 ఏళ్లు ఆయన వేధించారు. జగన్ సీఎంగా ఉండగా ఆయన మీద తప్పుడు కేసులు పెట్టారు, ఆయన సస్పెండ్ చేశారు.
సో ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి పోస్టింగ్లు, మొదటి 4-5 పోస్టింగుల్లో ఏబీ గారి పేరు ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వేధించింది, ఎక్కడా కూడా ఆయన లొంగకుండా ప్రభుత్వం మీద పోరాటం చేశారు, న్యాయ పోరాటం చేశారు కాబట్టి ఖచ్చితంగా ఆయనకు అవకాశం ఇస్తారని చెప్పి అనుకున్నారు. కానీ ఇంతవరకు ఆయనకు అవకాశం ఇవ్వాల. 6 నెలలు అయిపోయింది, పిలిచి మాట్లాడినట్టుగా కూడా ఎక్కడా లేదు. ఆయనకి ఎలాంటి పోస్టింగ్లు ఇవ్వలేదు, ఇస్తారన్న నమ్మకం కూడా లేదు. యాక్చువల్గా జనం అందరూ ఎదురు, తెలుగుదేశం క్యాడరే కాదు, జనం కూడా ఏబీ గారికి సరైన ప్రాధాన్యత ఇవ్వాలి ఈ ప్రభుత్వం, ఆయన 5 ఏళ్ళు అన్యాయానికి గురయ్యాడు కాబట్టి ఆయనకు మంచి పోస్ట్ ఇవ్వాలి ఏదైనా అని అందరూ అనుకున్నారు. పైగా ఈ పోలీస్ పోస్టింగ్ల విషయంలో కానీ, లేదంటే వైసీపీ నాయకులు ఎవరెవరైతే అరాచకాలు చేశారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళకి కఠిన శిక్షలు పడే విధంగా కేసులు పెట్టించే విషయంలో కానీ ఏబీ లాంటి చిత్తశుద్ధి కలిగిన అధికారి ఉంటేనే సాటిస్ఫై అవుతారు క్యాడర్. కానీ ఇవాళ అలా క్యాడర్ అసంతృప్తిగా ఉండటానికి కారణం కూడా సరైన పోస్టింగ్స్ లేకపోవటం మూలంగానే పోలీస్ డిపార్ట్మెంట్లో. సో ఏబీ గారిని అట్లా పక్కన పెట్టారు. పైగా ఆయన మీద కేసులు కూడా తొలగించే ప్రయత్నం చేయలేదు ఈ ప్రభుత్వం. ఏదో మొత్తానికి 6 నెలల తర్వాత ముఖ్యమంత్రి గారు అధికారులకు చెప్పారంట ఆయన మీద కేసులను పరిశీలించమని. కానీ ఈ అధికారులు అదిగో అంటే 6 నెలలు కదా, సో వాళ్ళు కూడా ఆ విషయంలో అంత ఇంట్రెస్ట్ చూపించట్లా ఆయన మీద కేసులు తొలగించే విషయంలో. జగన్మోహన్ రెడ్డి తప్పుడు కేసులు పెట్టాడని అందరికీ తెలుసు. ఆ తప్పుడు కేసులు తొలగించే విషయంలో కూడా చొరవ చూపిన ప్రభుత్వంలో ఆయన్ని ఒక టీం పెట్టి ఆయన ఆధ్వర్యంలో ఆ టీం వైసీపీ వాళ్ళందరం తీసుకొచ్చి కొడుతుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆరోపించడమే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇక ఆయన చెప్పిన రెండో అధికారి యోగానంద్ గారు. యోగానంద్ గారు కూడా 2014-19 మధ్యలో విశాఖపట్నం, విజయవాడ పోలీస్ కమిషనర్గా పనిచేశారు. అట్లాగే రిటైర్ అయిన తర్వాత ఇంటెలిజెన్స్లో పనిచేశారు ఆయన కూడా కొన్నాళ్ళు. సో ఆయన కూడా అంతే, ఆయన ఇంతవరకు వాళ్ళని కలిసింది లేదు. కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఒకసారి రెండు సార్లు కలవడానికి కూడా ప్రయత్నం చేసినట్టున్నారు. బట్ ఆయనకు కూడా ఏమి పెద్ద ప్రయారిటీ ఇచ్చినట్టు కనపడలేదు వాళ్ళు. ఈ ప్రభుత్వ నియామకాలను చూసిన తర్వాత ఆయన కూడా ఆయన పాటికి ఆయన వెళ్ళి ఏదో ఒక ప్రైవేట్ కంపెనీలో సీఈఓగా ఉద్యోగం చేసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్తో కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కానీ ఆయన పెద్దగా పట్టించుకోవట్లేదు, పట్టించుకునే తీరిక కూడా లేదంట ఆయనకి. సో ఆయన పరిస్థితి అది. ఇంకో అధికారి ఆర్పి ఠాకూర్. ఆర్పి ఠాకూర్ అయితే రెండు ప్రభుత్వాల్లోనూ ఆయనకు న్యాయం జరిగింది. ఆయన 2014-19 మధ్యలో తెలుగుదేశం ఉన్నప్పుడు న్యాయం జరిగింది, డీజీపీ అయ్యాడు. ఆ తర్వాత మామూలుగా chandrababu హయాంలో ప్రముఖ ప్రాధాన్యత కలిగిన పోస్టులో ఉన్న వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టాడు. కానీ ఆర్పి ఠాకూర్ని పక్కన పెట్టలా. జగన్మోహన్ రెడ్డి కూడా ఆర్టీసీ ఎండీ ఇచ్చాడు, అట్లాగే ఎన్ఫోర్స్మెంట్ కమిషనరేట్లో కూడా పోస్టింగ్ ఇచ్చారు. అంటే ఆయన ప్రయారిటీ ఇచ్చారు ఆయనకి, అంటే ఆయనకు ఆ నైపుణ్యం ఉంది, ఇద్దరిని మెప్పించే నైపుణ్యం. ఆ తర్వాత ఇప్పుడు కొత్త ప్రభుత్వం కూడా ఆయనకు మంచి ప్రయారిటీని ఇస్తుంది. తెర వెనక పోస్టింగ్, పోలీస్ పోస్టింగ్స్లో ఆయన పాత్ర ఉందన్న వార్తలు ఉన్నాయి. సో ఈ ముగ్గురులో ఒక ఆర్పి ఠాకూర్ మినహాయిస్తే మిగతా ఇద్దరు కూడా ఈ ప్రభుత్వంలో యాక్టివ్గా లేరు. ఈ ప్రభుత్వ కార్యకలాపాల్లో కూడా వాళ్ళు ఏమి పార్టిసిపేట్ చేయట్లేదు, పార్టిసిపేట్ చేసే అవకాశం కూడా ఇవ్వలేదు ఈ ప్రభుత్వం. అంటే విధేయత కలిగిన అధికారులు దూరంగా ఉన్నారు, ఎప్పటికప్పుడు విధేయత మార్చుకునే వాళ్ళు ఇంకా దగ్గరగా ఉన్నారని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇక్కడ విధేయుల్ని గుర్తుపెట్టుకోవడంలో chandrababu naidu గారు ఫెయిల్ అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం chandrababu విధేయుల్ని గుర్తించాడు. నేను అందుకే thank you Jagan, మీరైనా గుర్తించారని దీనికి ఎందుకు పెట్టా అంటే, తెలుగుదేశం పార్టీ అనుకూల అధికారులుగా ముద్రపడి జగన్మోహన్ రెడ్డి చేతిలో ఇబ్బంది పడి నష్టపోయిన వాళ్ళని chandrababu naidu గారు గుర్తించకపోయినా జగన్మోహన్ రెడ్డి గుర్తించి పదే పదే అందరికీ గుర్తు చేస్తున్నారు. అందుకే ఆ క్యాప్షన్ పెట్టాల్సి వచ్చింది. సో జగన్ ప్రెస్ మీట్లో వీళ్ళ విషయం ఇది. ఇక మిగతా విషయాలకు వస్తే, chandrababu naidu గారు 18,000 కోట్ల విద్యుత్ భారాన్ని ప్రజల మీద మోపాడు, దుర్మార్గుడు chandrababu naidu అన్నట్టుగా మాట్లాడాడు. ఎన్నికలప్పుడు మేము విద్యుత్ భారాన్ని మోపమని చెప్పాడు, ఇప్పుడు ఆ పని చేశాడు. దానికి అంతటికీ chandrababu నాయుడే కారణం అన్నట్టుగా ఆరోపించాడండి ఈయన. వాస్తవానికి విద్యుత్ భారం అనేది జగన్మోహన్ రెడ్డి పుణ్యం. ఆయన గత ప్రభుత్వ హయాంలో, chandrababu ప్రభుత్వ హయాంలో కుదుర్చుకున్న పీపీఎల్ను రద్దు చేశాడు, విద్యుత్ ఒప్పందాలను రద్దు చేశాడు, ఆ కంపెనీలకి నష్టపరిహారం వడ్డీతో సహా చెల్లించాడు కోర్టులు తీర్పిచ్చిన తర్వాత. ఆ భారం అంతా వినియోగదారుల మీద పడింది. ఆ తర్వాత ఆయన కొత్త ఒప్పందం, chandrababu naidu గారు ఎక్కువ ధరకి విద్యుత్ ఒప్పందాలు చేసుకున్నాడని ఆరోపణ చేసిన జగన్మోహన్ రెడ్డి అంతకు మూడింతల ధర యూనిట్కి పెట్టి కొత్త ఒప్పందాలు చేసుకున్నాడు. ఆ భారం అంతా విద్యుత్ వినియోగదారుల మీద పడింది. సో ఈ భారం ఎప్పుడో 2023 అక్టోబర్లోనే వినియోగదారుల మీద మోపాలి. కానీ ఏపీఆర్సీ చైర్మన్గా జగన్మోహన్ రెడ్డి ఆత్మబంధువు జస్టిస్ నాగార్జున రెడ్డి ఉన్నాడు. ఆ నాగార్జున రెడ్డి 2023 అక్టోబర్లో ఎన్నికల 6 నెలల ముందు కనుక ఈ విద్యుత్ భారాన్ని జనం మీద మోపితే మా జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఓడిపోతాడు అని జగన్మోహన్ రెడ్డి మీద అవ్యాజ్యమైన ప్రేమను ప్రదర్శిస్తూ దాన్ని 6 నెలలు వాయిదా వేశాడు. వేసి దిగిపోబోయే ముందు మొన్న నెల క్రితం దాన్ని ఇంప్లిమెంట్ చేశాడు. అంటే ఇప్పుడు వీళ్ళు వైసీపీ వాళ్ళు తప్పుడు ప్రచారం ఏం చేస్తున్నారు, ఇది chandrababu naidu మోపిన భారం అంటున్నారు. వాస్తవానికి అది chandrababu మోపిన భారం కాదు, జగన్మోహన్ రెడ్డి చేసిన పాపం. అట్లాగే మద్యం గురించి, మద్యం స్కామ్ జరిగింది, chandrababu కోర్టులో వెనకేసుకున్నాడని చెప్తున్నాడు. ఎవరైనా నవ్విపోతారు, నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్టు మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి. అసలు ఒక అపరిచితుడిలాగా గతంలో జరిగినాయని మర్చిపోయినట్టుగా మాట్లాడుతున్నాడు. ప్రజాస్వామ్యం గురించి, విలువల గురించి ఇతను మాట్లాడటం ఏంటండి? నయా నియంత ఇతను మాట్లాడేది. హక్కుల గురించి, స్వేచ్ఛ గురించి మాట్లాడతాడా? ఉక్కు పాదంతో అణిచేసిన నియంత కదా ఇతను. మద్యం అక్రమంగా డిజిటల్ పేమెంట్స్ కూడా ఆపేసి డబ్బులు వసూలు చేసి ఎంత అమ్ముతున్నారో, ఎంత ఖజానాకి వెళ్తుందో, ఎంత జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్కి వెళ్తుందో తెలియని పరిస్థితి సృష్టించాడు ఆ రోజున. ఇవాళ మద్యం కుంభకోణం గురించి మాట్లాడే అర్హత ఎక్కడుంది? నాసి రకం మద్యంతో జనం ప్రాణాలతో ఆటలు ఆడుకున్నారు వీళ్ళంతా. వీళ్ళే డిజిటల్ రీలు పెట్టారు, వీళ్ళ పార్టీల వాళ్ళే డిజిటల్ రీలు అన్ని కూడా బెదిరించి లీజుకి తీసుకొని నాసి రకం మద్యం తయారు చేసి అత్యధిక ధర కమ్మి జనం ఆరోగ్యంతో చెలగాటమాడారు. ఇవాళ ఈయన మద్యం స్కామ్ గురించి మాట్లాడతాడు. అట్లాగే ఇసుక స్కామ్ అని చెప్తాడు ఇతను. ఇసుక ఉచితంగా ఇస్తున్నారు.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. సరే, కొన్ని చోట్ల ఇంప్లిమెంటేషన్స్ ఇంకా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా సార్ట్అవుట్ చేసుకుంటూ వస్తున్నారు. ఆ రోజున గుత్తాధిపత్యంగా ఎక్కడికక్కడే ఇసుక తవ్వేసి అమ్ముకున్నారు. ఈ పెద్దిరెడ్లు, ఈ ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా విచ్చలవిడిగా సహజ వనరులను దోచుకున్నారు. జేపీ అసోసియేట్స్ని ముందు పెట్టేసి ఆ ముసుగులో మొత్తం దారుణంగా వందల కోట్లు వేల కోట్లు దోచుకున్న మాట వాస్తవం కాదా? ఆ రోజు అంత అరాచకం చేసి ఇవాళ ఉచితంగా ఇస్తుంటే దాన్ని కుంభకోణం కింద చెప్తాడు ఈయన. తర్వాత సూపర్ 6 లేదు, సూపర్ 7 లేదు, అంతా బోగస్ అంటున్నాడు. యాక్చువల్లీ వాళ్ళు అన్నీ 1 by 1 చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఉచిత సిలిండర్ సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నారు సూపర్ 6 హామీల్లో. అది కూడా ఇంప్లిమెంట్ చేశారు, స్టార్ట్ చేశారు. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ చేస్తామని చెప్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా గెలిచిన 3 నెలలకి అన్నీ చేయలేదు. గెలిచిన 2 ఏళ్ల దాకా 1 by 1 చేసుకుంటూ వచ్చాడు. వీళ్ళు కూడా 1 ఇయర్లో అన్ని కంప్లీట్ చేస్తామని చెప్తా ఉన్నారు. కానీ అంతలోనే ఆగలేకపోతున్నారు వీళ్ళు. తర్వాత వాలంటీర్లకు మోసం చేశాడు chandrababu naidu, జీతం పెంచుతా అన్నాడు, 10,000 చేస్తా అన్నాడు, అసలు ఇవ్వలేదని కూడా మాట్లాడారు. అసలు వాలంటీర్లే లేరని అసెంబ్లీలో బాలవీరాంజనేయ స్వామి మంత్రి గారు చెప్పారు. వాలంటీర్ల జీవోని జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే కంటిన్యూ చేస్తూ పునరుద్ధరించలేదంట. 2023లోనూ మేబీ ఎప్పుడు ఆగిపోయింది. ఆ తర్వాత జీవో ఇవ్వలేదు. సో ఇప్పుడు వాలంటీర్లు ఎవరు లేరని ప్రభుత్వం చెప్తా ఉంది. దాన్ని కూడా ఆయన chandrababu naidu తప్పు కింద మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా విచిత్రం ఏంటంటే ఇప్పుడు పోలీస్ అధికారుల టీం తర్వాత అంత హాస్యాస్పదమైన విషయం ఇంకోటి ఏంటంటే కుటుంబాల గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడండి. chandrababu naidu కుటుంబాన్ని ఏనాడు పట్టించుకోలేదంట. వాళ్ళ తల్లి తండ్రి ఎక్కడున్నారో తెలియదు, వాళ్ళకి అసలు తలకొరివి కూడా ఆయన పెట్టలేదు అని ఇలాంటి చీప్ ఆరోపణలు చేశాడు. యాక్చువల్గా వాళ్ళ తల్లి తండ్రి నారావారిపల్లిలో ఉన్నారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ బతికారు. వాళ్ళిద్దరూ పొలం వెళ్తూ పొలం పనులు చేసుకున్నారు. ముఖ్యమంత్రి తల్లి తండ్రి పొలం వెళ్ళి పనిచేయటం అనేది ఈ రోజుల్లో వాళ్ళ ఎవడో దూరబంధు ముఖ్యమంత్రి అయితేనే వాడు కోటేశ్వరుడు అయిపోతున్నాడు. అంటే అంత న్యాయంగా చేశాడని చెప్పుకోవాలి ఇక్కడ chandrababu naidu గారు. ఆయనేమి అందలాలు ఎక్కించలేదు, అట్లాగే ఆయన ఏమి వదిలిపెట్టలేదు, వాళ్ళ బాగోగులన్నీ చూసుకున్నాడు. కాకపోతే ఆ రోజున చనిపోయినప్పుడు రామ్మూర్తి నాయుడు గారు తలకొరివి పెట్టారు. ఆ విషయం గురించి ఈయన మెన్షన్ చేశారు. కుటుంబాల గురించి మాట్లాడాల్సి వస్తే ఆస్తుల కోసం, అధికారం కోసం హత్యలు చేయించే కుటుంబం అయితే chandrababu naidu కుటుంబం కాదు. ఆస్తుల కోసం, అధికారం కోసం మీ కుటుంబంలో ఏమేం జరిగినాయో అందరికీ తెలుసు. చిన్నపిల్లల నుంచి దగ్గర నుంచి ముసలోళ్ళ దాకా అందరికీ తెలుసు. 1960ల నుంచి మీ తాత రాజారెడ్డి ఏం చేశాడో అందరికీ తెలుసు. ఆ తర్వాత ఇటీవల వైఎస్ వివేకానంద రెడ్డి హత్య దాకా ఏం జరిగిందో అందరికీ తెలుసు. ఆస్తుల కోసం జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడో అందరికీ తెలుసు. సొంత చెల్లెలు వీధిని పడి ఆక్రోశిస్తూ ఉంటే తమాషా చూస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి దంపతులు. వీళ్ళు కుటుంబాల గురించి, కుటుంబ విలువల గురించి మాట్లాడతారు. ఇదండి జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో ఆయన పేర్కొన్న ప్రధానమైన అంశాలు. ఇవన్నీ కూడా అసత్యాలు, ఇవన్నీ కూడా చాలా హాస్యాస్పదమైన విషయాలు. జగన్మోహన్ రెడ్డి అంటే అరాచకాలని తను చేసి ఎదుటోళ్ళు అరాచకాలు చేస్తున్నట్టుగా జనాన్ని నమ్మించే ప్రయత్నం, తను నమ్ముతాడు కూడా, తను కూడా నమ్ముతాడు, నేను మంచివాడిని, నేను చాలా మంచివాడిని అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. అట్లాగే జనాన్ని నమ్మించే ప్రయత్నం ఇదైనా అర్థం చేసుకోవాలి.
Like, share and subscribe to Rajaneethi channel.